నమస్తే, welcome back to మన ఛానల్ బంగారు తల్లి. ఒక అడవిలో బుజ్జి అనే కోతి ఏ పనైనా చేయగలనని గొప్పలు చెప్పుకునేది. ఒకరోజు అది మృగరాజు దగ్గర ఉండగా ఆ సింహం ఎలుగుబంటితో తేనె కావాలి, తీసుకొస్తావా అని అడిగింది. దానికి కోతి, ఎలుగుమామ ఎందుకు మృగరాజా, నేనే తెస్తాను అంది. ఈసారి బుజ్జికి అవకాశం ఇద్దాం రాజా అని ఎలుగుబంటి చెప్పింది. సరే, రేపటికల్లా తీసుకురావాలి అంది మృగరాజు. అయ్యో, నేనేదో మాట వరుసకి అంటే నిజంగానే పని అప్పగించారే, నాకేమో చేత కాదు, ఇప్పుడు ఎలా అనుకుంది బుజ్జికోతి. తేనె పట్టున్న చెట్టు దగ్గరికి వెళ్ళి ఎవరైనా వస్తే సాయం అడుగుదామని కూర్చుంది. ఇంతలో ఎలుగు ఆ పక్కగా వెళ్ళింది. ఎలుగుమామ, నాకు ఈ పని రాదు, తేనె తీసుకెళ్ళకపోతే మృగరాజుకి కోపం వస్తుంది, ఈసారికి సాయం చేయవా అని దీనంగా అడిగింది. ఏమీ అనకుండా తేనె తీసిచ్చింది ఎలుగు. హమ్మయ్య, ఇప్పటికి బ్రతికిపోయా, ప్రతిసారి ఎవరో ఒకరు వచ్చి సహాయం చెయ్యరుగా, బుద్ధొచ్చింది, ఇంకెప్పుడు గొప్పలకి పోకూడదు అనుకుంది బుజ్జికోతి. ఈ కథలోని నీతి ఏంటంటే గొప్పలు చెప్పుకోవడం వల్ల మనమే ఇబ్బందుల పాలవుతామని, ఎప్పుడూ గొప్పలు చెప్పుకోవద్దు అని. ఈ కథ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే బంగారు తల్లికి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.